రాత్రి పడుకునే లోపు మన దైనందిన జీవితంలో చాలామందిని కలుస్తుంటాం, చాలామందితో మాట్లాడుతుంటాం. అయితే ఈ మాట్లాడే ప్రక్రియలో మనం రకరకాల విధానాలు ఫాలో అవుతుంటాం. అంటే మనకు నచ్చినట్టుగా, మనకు వచ్చినట్టుగా మాట్లాడుతూ ఉంటాం. అయితే సామాజికంగా మనకు ఉండాల్సినటువంటి ఒక నైపుణ్యం ఏంటంటే, మనం ఎవరితో మాట్లాడుతున్నా ముందుగా ఎదుటి వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో విని దానికి మనం సమాధానంగా మాట్లాడడం ఒక పద్ధతి. రెండవది, మీరేం చెప్పదలుచుకున్నారో దాన్ని స్పష్టంగా చెప్పడం, అంటే క్లియర్గా చెప్పాలి. అదేవిధంగా వారితో మనం మాట్లాడుతున్నప్పుడు వారి హావభావ వ్యక్తీకరణ, అంటే వారి బాడీ లాంగ్వేజ్ని, వారి తాలూకా ఎమోషన్ని, వారి చుట్టూ ఉన్నటువంటి పరిసర ప్రాంతాలని గమనిస్తూ వారు ఏ విధానంలో ఉన్నారనేది చాలా ప్రధానమైంది. ఎందుకంటే వారు రకరకాల పని ఒత్తిడిలో ఉండొచ్చు, వేరే ఫోన్ కాల్స్లో ఉండొచ్చు, ఇట్లాగా చాలా జరుగుతుంటాయి. ఇలా జరుగుతున్నప్పుడు మనం గమనించాల్సింది వారికి అనుగుణంగా మాట్లాడాలి తప్ప నువ్వు మాట్లాడ అనుకున్నది ఏదైతే డెలివరీ చేస్తున్నామో, డెలిబరేట్గా మాట్లాడేస్తున్నామో అది మాట్లాడితే కొన్ని సందర్భాల్లో అది మనకి బౌన్స్ బ్యాక్ అయ్యే అవకాశం ఉంటుంది. అంటే మనం మాట్లాడుతున్నప్పుడు తప్పనిసరిగా ఎదుటి వారి తాలూకా మూడును బట్టి జాగ్రత్తగా మాట్లాడడం అనేది ఒక సాధారణమైనటువంటి ఒక నైపుణ్యం. ఓకే.